Welcome to fact check. నేను వైష్ణవి. వైట్ హౌస్లోకి అడుగు పెట్టకముందే అమెరికా అధ్యక్షుడు అంటే ఇంత సిల్లిగా ఉంటారా అన్నట్లు ప్రకటనలు చేస్తున్నారు trump. ఆయన మిత్ర దేశాలకే వార్నింగ్ ఇస్తున్నారు. కెనడా, మెక్సికోలని తమ దేశంలో విలీనం చేయాలని ఆయన హెచ్చరికలు ఇస్తున్నారు. ఆయన ఉద్దేశం అయితే అది కాదు, కానీ ఇలాంటి మాటలు ఓ అధ్యక్షుడు మాట్లాడడాన్ని ఎవ్వరూ ఊహించలేకపోతున్నారు. తాజాగానే పొరుగున ఉన్న పనామా, డెన్మార్క్లకు కూడా హెచ్చరికలు ఇచ్చారు. పనామా కాలువలో ప్రయాణిస్తున్న పడవలు, వాటికి విధిస్తున్న పన్నులు చాలా ఎక్కువగా ఉన్నాయి, తగ్గించాలి, లేదంటే స్వాధీనం చేసుకుంటాము అన్నారు. పనామా కెనాల్ అమెరికాకు కీలకమైన జాతీయ ఆస్తి. అయితే దేశ జాతీయ ఆర్థిక భద్రతకి అత్యంత కీలకమైంది పనామా. ఉదారంగా ఇచ్చిన విరాళం విషయంలో నైతిక, చట్టపరమైన సూత్రాలు పాటించకపోతే కనుక పనామా కాల్వని మాకు తిరిగిచ్చేయాలి అని పనామా కెనాల్ను ఆక్రమిస్తాము అంటూ హెచ్చరిస్తున్నారు. దీంతో పనామా దేశ అధ్యక్షుడు జోస్ రౌల్ ములినో తీవ్రంగా స్పందించారు. తమ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటామని ఆయన తేల్చి చెప్పారు. అయితే కీలకమైన పనామా కాలువలో ప్రతి చదరపు కిలోమీటర్లు మా దేశానికే చెందుతుందని స్పష్టం చేశారు ఆయన. అయితే తాము కాలువలో ప్రయాణించే నౌకల నుంచి ఖర్చులకు అనుగుణంగా ఫీజులు మాత్రమే వసూలు చేస్తామని, దీనిని నిపుణుల కమిటీయే నిర్ణయిస్తుంది అని చెప్పారు ఆయన. అయితే పనామా కాలువ మీదుగా ఏటా దాదాపుగా 14,000 నౌకలు ప్రయాణిస్తూ ఉంటాయి. వీటిలో కార్లని మోసుకెళ్లే కంటైనర్ షిప్పులు, అలాగే చమురు, గ్యాస్ లాంటివి తరలిస్తూ ఉంటారు. దీన్ని కొన్నిసార్లు దుబాయ్ ఆఫ్ లాటిన్ అమెరికా అని కూడా పిలుస్తారు. అయితే అట్లాంటిక్, పసిఫిక్ సముద్రాలని కలుపుతూ అమెరికా భారీ వ్యయ ప్రయాసాలతో పనామా కాలువని 1914లో నిర్మించింది. దీన్ని తొలుత అమెరికానే నిర్వహించింది కూడా. అయితే దీనిపై తీవ్ర అసంతృప్తితో ఘర్షణలు చెలరేగాయి. దానివల్ల 1977లో అమెరికా అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే పనామా కాలువను దేశానికి అప్పచెప్తూ ఒక కండిషన్ పెట్టారు. ఈ కాలువ తటస్థంగా ఉండి తీరాలి అని అమెరికా షరతును విధించింది. ఇక్కడ ఎటువంటి ముప్పు వచ్చినా అమెరికాకు దాన్ని రక్షించుకునే హక్కు ఉంటుందని కూడా చెప్పింది. అయితే పనామా ప్రభుత్వం ఈ కాలువ నుంచి ఏటా వేల కోట్ల రూపాయలకి పైగా ఆదాయం ఆర్జిస్తోంది. తామే నిర్మించాం కాబట్టి స్వాధీనం చేసుకుంటామంటుంది అమెరికా. ఇది అనేక సమస్యలకి దారితీయటం ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.